మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ ఫోర్ బాసర్ విలేజ్ అట్ నారాయణ ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రామ్ ల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి ఓం శ్రీ గణేష ఆయన మహాశ్రీ సరస్వతి అయిన మహాశ్రీ పాదవల నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయ శుక్లాం భరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం प्रसन्नवदनं ध्याये सर्वविज्ञोपशान्तये अगजानन पद्मार्कम् आगजाननमहर्निशम् अनेकदन्तं भक्तानाम् एकदन्तमुपा వినాయక చవితి ప్రేక్షకులందరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు ఈ వినాయక చవితి రోజున అందరూ ఆనందంగా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండాలని మీకున్న కష్టాలన్నీ తొలగిపోయి కుటుంబంతో సుఖ సంతోషాలతో ఉండాలని మా ఛానల్ వాళ్ళు మీకు ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని ఇస్తున్నారు ఇంకొకసారి ప్రేక్షకులందరికీ మరోసారి శుభాకాంక్షలు వినాయక చవితి రెండు వేల ఇరవై నాలుగులో భాద్రపద శుక్ల చవితి సెప్టెంబర్ ఏడు శనివారం నాడు వినాయక చవితి మనం జరుపుకుంటున్నాం ఈ వినాయక చవితిలో మన ఛానల్ వాళ్ళు ఒక ప్రత్యేకతని మీకు అందిస్తున్నారు అది ఏమిటంటే వినాయక చవితి రోజున మన అందరం వినాయకుడికి పూజ చేసుకుంటాం పూజ చేసుకున్నాక ప్రతి రాశివారు ప్రతి రాశివారు ఎటువంటి నైవేద్యాన్ని వినాయకుడికి సమర్పిస్తే ఎటువంటి పత్రాలు వినాయకుడికి సమర్పిస్తే మీకు అద్భుతమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి విజయాన్ని సాధిస్తారు ఆర్థిక పరంగా ఎలా ఎదుగుతారు ఉద్యోగాలు రాని వాళ్ళకి ఏ విధంగా ఉద్యోగాలు వస్తాయి వివాహం కాని స్త్రీలకి ఏ విధంగా వివాహం అవుతుంది విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి ఏ విధమైనటువంటి మంచి అవకాశాలు వస్తాయి భార్యాభర్తల మధ్య కుటుంబంలో అన్యోన్యత దాంపత్య జీవితం ఏ విధంగా ఏర్పడుతుంది వ్యవసాయం చేసుకునే వారికి అధికమైనటువంటి దిగుబడి ఏ విధంగా వస్తుంది వ్యాపారాలు చేసుకునే వారికి వ్యాపారంలో మంచి లాభాలు ఏ విధంగా వస్తాయి విజ్ఞానం తొలగిపోయి విద్యార్థులు చదువులో ఉన్నత స్థానానికి ఎదగడానికి ఏ విధంగా గణపతి సహకరిస్తాడు ఇవన్నీ కూడా మీకు చెబుతూ ప్రతి రాశి వారికి ఏ విధమైనటువంటి పరిహారాలు చేసుకుంటే అద్భుతంగా ఇటువంటి అద్భుతమైనటువంటి విజయాన్ని సాధిస్తారో ఇప్పుడు మీకు తెలియపరుస్తున్నాం అసలు గణపతి వినాయకుడు విఘ్నేశ్వరుడు అనే పేర్లతో మనం వినాయకుడిని ఎన్నో రకాలుగా పిలుచుకుంటూ ఉంటాం భారతదేశంలో ఉత్తర దక్షిణాల్లోనూ పశ్చిమ కనుమల్లోనూ జరుపుకునేటువంటి మొట్టమొదటి పెద్ద పండగ మన వినాయక చవితి పండగ భాద్రపద శుద్ధం అంటే మధ్య భాగం ఊళ్ళో చెట్లన్నీ కాచి పూచి ఉంటాయి కాబట్టి పచ్చదనంతో నిగనిగలాడుతూ ఉంటాయి వృక్షాలన్నీ కూడా పొలాల్లో ఉన్నటువంటి రైతులు పనులన్నీ పూర్తి చేసుకొని ఇంటికి వచ్చినప్పుడు ప్రకృతి మనకిచ్చినటువంటి ఆకులు అలములు ఔషధాలన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని వినాయకుడికి పూజ చేయడం జరుగుతూ ఉంటుంది వినాయక చవితి వ్రతాన్ని ఏర్పాటు చేసుకొని ప్రజలందరూ రైతులందరూ వాతావరణ కాలుష్యం కూడా నివారించుకోవడానికి ఈ వ్రతం చాలా ఉపయోగపడుతుంది భాద్రపద శుద్ధ చవితి నాడు ఆకాశంలో తెల్లవారుజామున మీరు చూసినట్లయితే సూర్యోదయ సమయానికి ముందుగా ఆకాశంలో ఎలుక గుంపు బాణ గుంపు హస్త గుంపు నక్షత్రాలు ఉదయిస్తూ ఉంటాయి కనుక మనం అందాల గణపతిని ఏనుగు తొండంతో ఎలుక వాహనంతో దర్శించుకోనే భాగ్యం మనకు కలుగుతుంది మనమంతా స్వామిని మనసా వాచ వేడుకోగలుగుతాం ఆకాశంలో ఆ గణపతిని మనం చూడగలుగుతాం అలాగే ప్రతి వినాయక చవితి రెండు వేల ఇరవై నాలుగు భాద్రపద శుక్ల చవితి సెప్టెంబర్ ఏడు శనివారం రోజున మనందరం కలిసి ఈ వినాయక చవితి మనం చేసుకుంటాం మనకు ఎన్నో రకాలైనటువంటి పండుగలు ఉన్నాయి రకరకాల పండుగలు ఉన్నాయి ఒక్కొక్క పండుగకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది అలాగే మొట్టమొదటిసారిగా మనం చేసుకునే పండుగ అందరూ ఇష్టపడే పండుగ పిల్లలు ఆనందంగా ఆడుకుని పాడుకుని ఉత్సాహంగా చేసుకునే పండుగ మన బొజ్జగనపయ్యే పండుగ వినాయక చవితి పండుగ విఘ్నాలకు అయినటువంటి ఈ విఘ్నేశ్వరిని వినాయక చవితి మొట్టమొదటి పండుగగా ప్రతి మనిషి కూడా ఈ వినాయక చవితి చేసుకోవడం జరుగుతుంది ఎందువలనంటే ప్రతి మనిషికి ప్రతి పనిలోనూ విఘ్నాలకు కలగకుండా ఆ పని పరిపూర్తిగా పూర్తి చేసుకుంటూ ముందుకు సాగాలనేటువంటి ఉద్దేశంతో ఎటువంటి అడ్డంకులు రాకుండా ఉండాలనే ఉద్దేశంతో కుటుంబం అంతా సఖ్యతతో ఉండాలనే ఉద్దేశంతో ఈ వినాయక చవితి జరుపుకుంటాడు అలాగే పార్వతీ పరమేశ్వరుల పెద్ద కొడుకైనటువంటి ఆ వినాయకుణ్ణి పుట్టినరోజుగా మనం చేసుకుంటూ ఉంటాం ఈ వినాయక చవితి ఈ పండుగ పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టపడేటువంటి ఆనందదాయకమైనటువంటి పండుగ ఈ వినాయక చవితి ఈ రోజున ఈ వినాయక చవితి రోజున ప్రాతకాలమునే లేచి ఇల్లంతా శుభ్రపరచుకొని మామిడి ఆకులతోటి బంతి పూలతోటి చక్కగా ఇల్లంతా అలంకరించుకొని తలారా స్థానంబు చేసి కొత్త బట్టలు ధరించి గణపతిని మట్టి గణపతిని తీసుకొని పూజలో ఉంచి పూజ మొదలు పెట్టుకోవాలి మట్టితో చేసిన విగ్రహాన్ని ప్రతిష్ఠించి కలిశ పూజ చేసి పాలవెల్లిని పెట్టి గణపతి దేవుని ఆహ్వానించి ఇష్టమైనటువంటి పత్రాలతోటి స్వామివారిని ఇరవై యొక్క పత్రాలతో పూజించి ధూప దీప నైవేద్యములతో స్వామివారిని ఆనందపరిచిన ఆ వినాయకుడు పిల్లలు చేత పుస్తకాలు పెన్నులు వాళ్ళకి ఇప్పించడం వల్ల ఆ వినాయకుడి దేవుళ్ళ విద్యలో ఉన్నత స్థానానికి ఎదుగుతారు పిల్లలు అలాగే వ్రత కథ అంతా చదివినాక ఆ అక్షంతలు నెత్తిమీద వేసుకోవడం వల్ల దోష పరిహారాన్ని పొందగలుగుతారు అలాగే ఈ వినాయక చవితి ఒక్క ఒక్క రోజున నిమజ్జనం చేస్తారు మూడో రోజుల తర్వాత నిమజ్జనం చేస్తారు ఐదో తారీఖు ఐదు రోజుల తర్వాత నిమజ్జనం చేస్తారు కొంతమంది తొమ్మిది రోజుల తర్వాత నిమజ్జనం చేస్తారు కొంతమంది పదకొండు రోజుల తర్వాత నిమజ్జనం చేస్తారు అయితే ఈ వినాయక చవితి రోజున మనకి ద్వాదశ రాసులు ఉన్నాయి కదా పన్నెండు రాసులు ఈ పన్నెండు రాసుల వారు వినాయకుణ్ణి ఏ విధంగా పూజిస్తే వారికి ఎటువంటి ఫలితాలు వస్తాయి ఏ విధంగా అభివృద్ధిలోకి వస్తారు ప్రతి మనిషిలోనూ ఒక కోరిక ఉంటుంది ఆ కోరిక నెరవేర్చుకునేటువంటి మార్గాన్ని చూపించేవాడు దయామయుడు కరుణామయుడు మన వినాయకుడు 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 అంటే నాయకుడు మనల్ని ముందుకు నడిపించేటువంటి నాయకుడే వినాయకుడు మనల్ని చీకటిలో నుంచి వెలుతురులోకి తీసుకెళ్లేవాడే వినాయకుడు ఆ విజ్ఞా విఘ్న వినాయకుడు అతను కరుణామయుడు దయ దయామయుడు కరుణామయుడు దయామయుడు క్షమాగుణం కలిగిన వాడు ఎటువంటి దేవతలైనా తొందరగా క్షమించరు కానీ గణపతి త్వరగా క్షమిస్తాడు మంచి కరుణ కలిగిన వాడు అటువంటి వారిలో మేషరాశి నుంచి మీనరాశి వారు వరకు వీరందరూ కూడా మీ పూజా సమయంలో స్వామివారికి ఎటువంటి నైవేద్యాలు సమర్పించాలి ఎటువంటి పూజ చేసుకోవాలి ఏ విధంగా పూజించిన గ్రహాల యొక్క స్థితిగతులన్నీ మన మీద ఉధృతాన్ని చూపించకుండా గణపతి కాపాడుకుంటూ వస్తాడు మన యొక్క కోరికలన్నీ నెరవేర్తాడు వృషభ రాశి ఈ వృషభ రాశి వారు వినాయక చవితి రోజున భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుణ్ణి ఇరవై యొక్క పత్రములతో పూజించి వినాయకుడికి చెరుకు రసంతో మీరు అభిషేకించి స్వామివారికి కలువ పూలు చామంతి పూలు వివిధ రకములైనటువంటి పుష్పాలతోటి అష్టోత్తర శతనామవళి చేసి స్వామివారికి ఇష్టమైనటువంటి చెరుకు గిడలను కూడా సమర్పించి ఆయన వ్రత విధాన కథని విన్నాక శమంతకమణి గురించి తెలుసుకున్నాక మనకి ఎటువంటి దోషాలు అంటకుండా మన జీవితం ఆనందదాయకంగా ముందుకు సాగడం కోసం ఆ అక్షింతలు శిరస్సుపై ధరించి వినాయకుణ్ణి మనసా వాచా పూజిస్తూ పదకొండు గుంజిళ్ళు తీస్తూ చెంపలు వేసుకొని మనము తెలిసి చేసిన తెలియక చేసినటువంటి తప్పులన్నీ క్షమించమని స్వామిని ప్రార్థిస్తూ స్వామివారికి ఇష్టమైనటువంటి ఈ పదార్థ నైవేద్యములని ధూప దీప నైవేద్యములని సమర్పించినటువైతే మీ కుటుంబంలో ఆర్థిక పరిస్థితితో బాధపడుతున్నటువంటి వారు మీ కుటుంబంలో ఆర్థిక పరిస్థితితో బాధపడుతున్న వారు ఆర్థిక పరంగా అభివృద్ధి చెందడం జరుగుతుంది అలాగే గృహప్రాప్తి ఎప్పటి నుంచో స్వగృహంలో ఉండాలి గృహం కొనుక్కోవాలి ఫ్లాట్ కొనుక్కోవాలి లేదా సొంత ఇంట్లో ఉండాలనేటువంటి యొక్క కోరిక కూడా తప్పకుండా నెరవేర్చేటువంటి స్వామి మన గణపతి మీ యొక్క కోరికలని తప్పకుండా నెరవేర్చి మీ జీవితాలలో సంతోషాన్ని నింపేటువంటి మొట్టమొదటి విజ్ఞాలక అధిపతి ఆ వినాయకుడు ఆయనే నాయకుడై వినాయకుడై మన జీవితానికి ఒక మంచి బాటలో నడిపించేవాడు విఘ్నాలు విఘ్నాలు అంటే భయంకరమైనటువంటి ఒక ఊబి లాంటిది అటువంటి ఊబిలో నుంచి మనకు బయటికి లాగి మంచి జీవితాన్ని ఇచ్చేవాడు విఘ్నేశ్వర్ ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి బయటపడతారు ఉద్యోగపరంగా ఎదగగలుగుతారు ఉద్యోగంలో ప్రమోషన్స్ సంపాదించగలుగుతారు అధికారుల మన్నల్ని పొందగలుగుతారు మీ జీవితంలో రాజకీయ జీవితంలో మంచి పదవులు అధిష్ఠించగలుగుతారు రాజకీయంలో మంచి పదవుల్ని అధిష్టించగలుగుతారు ప్రజలలో మంచి మన్నల్ని కూడా పొందగలుగుతారు మీరు గణపతిని ధ్యానం చేయడం వల్ల ఈ వృషభ రాశి వారికి ఎదురు లేదు తిరుగులేదు విజయానికి దగ్గరగా ఉంటారు ఈ వృషభరాశి వారు ధూప దీప నవేద్యములతో గణపతిని ప్రార్థించినంత మాత్రాన ఆయన గ్రహాలను కూడా శాసించగలిగేటువంటి శక్తి గలవాడు ఈ విఘ్నేశ్వరుడు ఆ విఘ్నేశ్వరుని ఓం గం గణపతి నమః నమ అని మీరు కూడా ఈ మంత్రాన్ని ప్రతినిత్యం నూట ఎనిమిది సార్లు ప్రార్థించిన మీకు అతీతమైన శక్తి జనాకర్షణ ధనాకర్షణ రెండూ కలుగుతాయి ఓం గం గణపతయే నమః నమ అనే మంత్రాన్ని ప్రతినిత్యం నూట ఎనిమిది సార్లు మనసా వాచా కర్మ ధ్యానం చేసుకోండి తప్పకుండా విజయాన్ని సాధిస్తారు రెండు వేల ఇరవై ఐదు వినాయక చవితి లోపల మీ అభివృద్ధిని మీరే చూసుకోగలుగుతారు సర్వే జనా సుఖినో భవంతు